అందరికీ నమస్కారం. నేను సుధాని. 30 ఏళ్ళు దాటిన ఆడ మగ ఎవరికైనా కాల్షియం లోపిస్తే ఎముకలు బలహీనంగా అయ్యి జాయింట్ పెయిన్స్, నిద్రలో కాళ్ళు పట్టేయడం, దంతాలు బలహీనంగా అవ్వడం మొదలవుతాయి. ఎందుకంటే కనీసం రోజుకి మనకి 1000 మిల్లీగ్రాముల కాల్షియం అవసరం. అలా అని దానికోసం కాల్షియం టాబ్లెట్లు వాడితే కొత్త ఇబ్బందులు మొదలవుతాయి. అందుకే ఎటువంటి కెమికల్స్, ప్రిజర్వేటివ్స్ లేని ఈ పొడి రోజు 2 స్పూన్లు తింటే మందుల అవసరం చాలా వరకు తగ్గిపోతుంది. దీనికోసం వేడెక్కిన కడాయిలో కాల్షియం, ప్రోటీన్ ఎక్కువ ఉండే 1 కప్పు మఖానా అంటే తామర గింజలు వేసి లో ఫ్లేమ్లో నిదానంగా వేయించుకుంటే ఇలా క్రిస్పీగా అవుతాయి. ఇప్పుడు వీటిని పక్కకు తీసేసి చల్లారనివ్వాలి. అలానే అరకప్పు బాదం, అరకప్పు పిస్తా, అరకప్పు ఎండు ఖర్జూరం వేసుకోవాలి. అలానే 2-3 యాలకులు, చిన్న సొంటి ముక్క వేసి అన్నీ వేయించుకోవాలి. ఇవన్నీ మనకు కావాల్సిన healthy fats, vitamin E, calcium, iron, anti ఆక్సిడెంట్స్ని అందిస్తాయి. ఇక సొంటి యాలకులు డైజెషన్కి ఎటువంటి ఇబ్బందులు రాకుండా చేస్తాయి. వీటిని కూడా వేగాక పక్కకు తీసేసి ఇప్పుడు మెగ్నీషియం అందించే అరకప్పు వాటర్ మెలూన్ సీడ్స్, అరకప్పు సన్ఫ్లవర్ సీడ్స్ కాస్త దోరగా వేయించుకోవాలి. ఇవి బోన్స్కే కాదు, స్కిన్, హార్ట్ హెల్త్కి కూడా చాలా మంచిది. వీటిని కూడా మాడకుండా వేయించి పక్కకు తీసేయాలి. ఇప్పుడు కాల్షియంని ఎక్కువ అందించే అరకప్పు నువ్వులు వేసి కాస్త చిటపటలాడే వరకు వేయించి అప్పుడు అరకప్పు ఎండు కొబ్బరి, ఒత్తిడిని తగ్గించే 2 టేబుల్ స్పూన్స్ గసగసాలు వేసి కాస్త దోరగా వేయించి పక్కకు తీసేయాలి. అలానే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని మొక్కల నుంచి వచ్చే ఎడిబుల్ గమ్ గోంద్ 1 టేబుల్ స్పూన్ వేసి వేయించుకోవాలి. ఇది శరీరానికి కావాల్సిన అన్ని మినరల్స్ని అందించి మంచి శక్తినిస్తుంది. ఎవరైనా తినచ్చు. ఇది నెయ్యిలో వేపితే పాప్కార్న్ లాగా పొంగుతుంది. చక్కగా ఇలా వేగాక స్టవ్ ఆపేసి చల్లారనివ్వాలి. ఇప్పుడు తడిలేని పొడి మిక్సీ జార్లో చల్లారిన దినుసులన్నీ వేసి గోందు కూడా వేసి మెత్తగా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా అవసరం లేదు, నమిలి తినేలాగా కాస్త బరకగా గ్రైండ్ చేసుకుంటే నమలడం వల్ల చక్కగా పోషకాలు అందుతాయి. ఇది 8 కంటైనర్లో వేసుకొని తడి తగలకుండా వాడుకుంటే 15 రోజులైనా చక్కగా ఉంటుంది. టైం లేకపోతే నెల రోజులకు సరిపడా చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే బాగుంటుంది. అంతేనండి, ఒక్క స్పూన్ పొడితో మందుల అవసరాన్ని తగ్గించే Calcium Powder రెడీ అయిపోయింది. నచ్చిందా మీకు? నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, ట్రై చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.